హాయ్, హలో, నమస్తే, welcome to my channel Jyothirmai tho kaburlu. ఈరోజైతే నేను ఒక ఇన్ఫర్మేషన్తో మీకు వీడియో అయితే స్టార్ట్ చేస్తున్నానండి. ఏంటంటే కౌశలం సర్వేకి సంబంధించి ఒక చిన్న అప్డేట్ ఇద్దామని చెప్పి వీడియో అయితే లాంగ్ వీడియో చేస్తున్నాను. ఎందుకు అని అంటే ఎందుకనంటే నాకు చాలా కామెంట్స్ వచ్చాయి కదా, ఫస్ట్ ఆ కామెంట్స్కి క్లారిటీ ఇచ్చి తర్వాత వర్క్ ఫ్రమ్ హోమ్కి సంబంధించి సచివాలయం నుంచి ఫోన్స్ వస్తున్నాయి, మెసేజ్లు వస్తున్నాయి అని చెప్పి అంటున్నారు కదా, దాని రిలేటెడ్ నాకు ఫోన్ వచ్చింది, నా నాకు కూడా ఫోన్ వచ్చింది. అదేంటో కూడా మీకైతే క్లారిటీ ఇస్తాను. ఈ ఫస్ట్ మీరు మీరు అడిగే కామెంట్స్కి ఏంటంటే, మేడం టూ వీక్స్లో లేకపోతే త్రీ వీక్స్లో ఎగ్జామ్ ఉంటుంది అన్నారు కదా, మరి ఎగ్జామ్ ఏ ఏది దానికి సంబంధించి మాకు మెసేజెస్ కానీ కాల్స్ కానీ రాలేదు అని చెప్పి ఒకళ్ళు అడుగుతున్నారు. లేదండి, ఎగ్జామ్ ఉంటుందని చెప్పాను, కాకపోతే దానికన్నా ముందు స్టేట్ వైడ్ ఇంకా సర్వే అనేది కంప్లీట్ అవ్వలేదు, వర్క్ ఫ్రమ్ హోమ్కి సంబంధించి ఇంకా సర్వే కంప్లీట్ అవ్వలేదు, ఫస్ట్ థింగ్. సెకండ్ థింగ్ వచ్చేసరికి ఏంటంటే, సచివాలయంలో ఏదైతే మాక్ టెస్ట్, స్కిల్ టెస్ట్ జరుగుతుందో వాళ్ళకి సచివాలయం ఎంప్లాయీస్కి అది కొన్ని జిల్లాల్లో మాత్రమే జరిగింది, ఇంకా కొన్ని జిల్లాల్లో జరగాల్సి ఉంది మన రాష్ట్రం మొత్తంలో. అవన్నీ జరిగిన తర్వాత మనకి ఎగ్జామ్ అయితే కండక్ట్ చేస్తారు. ఇంకోటి ఏంటంటే సచివాలయం నుంచి మాకు ఫోన్లు వస్తున్నాయని చెప్పి మెసేజ్లు పెడుతున్నారు కదా మేడం, మరి అది నిజమేనా అంటే అవునండి నిజమే. సచివాలయం నుంచి మెసేజెస్ రావడం, మెయిల్స్కి మెసేజెస్ రావడం, ఫోన్లకి ఫోన్లు రావడం అనేది కూడా నిజమే. ఎందుకు నిజమని చెప్తున్నానంటే నాకు ఫోన్ వచ్చింది. నాకు ఏంటంటే సచివాలయం మాది పల్లెటూరు, మాకు సచివాలయానికి సంబంధించి ఏదైనా సరే ఆశా వర్కర్ నుంచి అయితే నాకు ఫోన్లు వస్తాయి అనమాట. ఏవైనా సరే ఆవిడ చెప్తారు నాకు ఆ సచివాలయానికి సంబంధించి కానీ ఏదన్నా వర్క్ ఫ్రమ్ హోమ్కి సంబంధించి అసలు ఫస్ట్ నాకు ఇన్ఫర్మేషన్ ఇచ్చింది ఆవిడ అనమాట. గవర్నమెంట్ హాస్పిటల్ నుంచి ఫోన్ చేశారని చెప్పాను కదా వర్క్ ఫ్రమ్ హోమ్ గురించి. అదేవిధంగా నాకైతే ఈ కౌశలం సర్వేకి సంబంధించి ఆవిడ నుంచి అయితే ఫోన్ వచ్చింది. అది ఎందుకు వచ్చింది అని అంటే, నేను ఫస్ట్ నేను క్వాలిఫికేషను వాళ్ళు అడిగినప్పుడు నేను మొబైల్లో నుంచి చేసుకోవచ్చు రిజిస్ట్రేషన్ అనేది, కౌశలం సర్వేకి సంబంధించి ఫోన్లో నుంచి కూడా చేసుకోవచ్చు అని చెప్పాను కదా. అయితే ఆ ఫోన్లో నుంచి చేసుకోకుండా డైరెక్ట్గా సచివాలయంకి వెళ్ళిన వాళ్ళకి మాత్రం ఇలాగ ఫోన్లు అయితే వస్తున్నాయండి. అది కూడా కొంతమందికి, ఎలాంటి వాళ్ళకి అని అంటే ఇప్పుడు నేను నేను చేసింది ఏంటంటే రెండు డిగ్రీల కింద వస్తుంది, ఒకటి డిప్లొమా, ఒకటేమో డిగ్రీ కింద. అయితే నా క్వాలిఫికేషన్ బట్టి నేను పెట్టుకున్నది ఏంటంటే నేను డిఎడ్ చేశానండి, అంటే టీ టీటీసీ అంటారు కదా దాన్ని నేను ఇంటర్ అయిపోయిన తర్వాత డిఎడ్ చేశాను. అది నాకు సర్టిఫికేట్ ఉంది. నేను టూ ఇయర్స్ అది టీచర్ ట్రైనింగ్ తీసుకున్న తర్వాత నేను డిగ్రీ చేశాను అనమాట. హైయెస్ట్ క్వాలిఫికేషన్ ఇమ్మన్నారు కదా అని చెప్పి నేను డిగ్రీ ఇచ్చాను స్టార్టింగ్లో. కానీ ప్రొవిజనల్ కానీ తీసుకొని వెళ్ళమన్నప్పుడు నేను తీసుకురమ్మన్నప్పుడు నేను డిగ్రీకి సంబంధించి మాత్రం తీసుకెళ్ళాను. రిలేటివ్స్ వాళ్ళు చెప్పిన దాన్ని బట్టి ఏంటంటే హైయెస్ట్ క్వాలిఫికేషన్ అనేది చెప్పడం కరెక్టే, కానీ అది కాకుండా ఇంకేదైనా క్వాలిఫికేషన్ ఉన్నా సరే పెట్టుకోవడం మంచిది. అలాగే స్పెషల్ స్కిల్స్కి సంబంధించి కూడా సర్టిఫికేట్స్ అప్లోడ్ చేసుకోవడం మంచిది అని చెప్పి చెప్పారండి. అందుకని చెప్పి నేను అంటే వచ్చే ఆపర్చునిటీని ఎందుకు మిస్ అవ్వాలి. ఇప్పుడు ఒక డిగ్రీ చేసి ఉన్నాను నేను, ఆ ఒక్క డిగ్రీకి సంబంధించి నాకు జాబ్ పర్పస్ అనేది అంటే శాలరీ కొంచెం తక్కువ అయ్యి ఉండొచ్చు. ఇప్పుడు పదిహేను వేలు అలాగ ఇస్తున్నారనుకోండి, ఎగ్జాంపుల్ చెప్తున్నాను, ఇస్తారనుకోండి. నాకు ఆ డిగ్రీ కాకుండా వేరేది కూడా ఉందనుకోండి, అది అలాగే ఇంకొక డిగ్రీ, నెక్స్ట్ స్పెషల్ స్కిల్స్కి సంబంధించి ఇంకేమన్నా ఉన్నాయా సర్టిఫికేట్స్, అవి కూడా అప్లోడ్ చేయడం మెయిన్ ఇంపార్టెంట్ అనమాట. అవి నాకు తెలియలేదు ఫస్ట్లో, ఎందుకంటే ఎప్పుడో ఏప్రిల్లోనో ఎప్పుడో నాకు ఫోన్లు వచ్చాయి, నేను ఏదో ఇంట్రెస్ట్ ఉంది అన్నట్టుగా లైట్గా తీసేసుకున్నాను అప్పుడు, అందుకని చెప్పి పెద్దగా పట్టించుకోలేదు. నెక్స్ట్ ఆగస్ట్లో నేను రిజిస్ట్రేషన్ చేసుకున్నప్పుడు అది కౌశలం సర్వే కింద అప్పుడు చేయించుకున్నప్పుడు కూడా నేనైతే అవన్నీ ఇవ్వలేదండి. అందుకని నేనేం చేశానంటే కౌశలం సర్వేకి సంబంధించి మళ్ళీ రిజిస్ట్రేషన్ కొత్తగా అనేది రిజిస్ట్రేషన్ చేయించుకున్నాను. ఎలాగంటే స్టార్ట్ చేసి మొత్తం చేసిన తర్వాత డిగ్రీ అని చెప్పి ఇచ్చిన తర్వాత అదర్ క్వాలిఫికేషన్స్లో ఉంటుంది కదా, అది నేను స్కిప్ చేశాను ఫస్ట్ టైం అప్లై చేసుకున్నప్పుడు. అందుకని చెప్పి ఇప్పుడు మళ్ళీ అదర్ క్వాలిఫికేషన్ దగ్గర నా డిఎడ్ అప్పుడు నేను అక్కడికి అప్పుడు కూడా డిఎడ్ అని చెప్పానండి. అయితే ఇది కనపడట్లేదు అని చెప్పారు మాకు సచివాలయంలో. ఏంటంటే కనపడట్లేదు మేడం, అది దాని రిలేటెడ్ ఏదో ఒకటి పెట్టమంటారా అన్నారు. లేదండి నాకు వద్దులే, అయితే డిగ్రీ ఒకటి పెట్టేయండి అని చెప్పాను. అప్పుడు కూడా చెప్పాను నేను కావాలని స్కిప్ చేయాలి. కాకపోతే ఏంటంటే ఇప్పుడు మాత్రం నేను అది నేను ఎత్తుక్కొని నా ఓన్గా నేనే సచివాలయంకి వెళ్లకుండా ఫోన్లో అయితే చేసుకున్నానండి. చేసుకోవడం వల్ల నాకు అదర్ క్వాలిఫికేషన్ కింద అంటే ఇంకో డిగ్రీ కింద డిప్లొమా పెట్టుకున్నాను, డిఎడ్ పెట్టుకున్నాను, ఇంకోటి ఏమో డిగ్రీ పెట్టుకున్నాను, ఇవి రెండు పెట్టాను. ఇంకోటి ఏంటంటే అదర్ స్కిల్స్ అని చెప్పి చెప్పాను కదా, నేను కంప్యూటర్కి సంబంధించి ఏదైతే నేను అంటే స్కిల్ డెవలప్మెంట్ ప్రోగ్రామ్ కింద నేను ఏవైతే నేర్చుకున్నానో వాటి రిలేటెడ్ కూడా అన్నీ పెట్టేశాను నేను. నెక్స్ట్ వచ్చేసరికి కంప్యూటర్ నేర్చుకున్నానండి. పీ అప్పట్లో పీజీడీసీ అని చెప్పి మాకు దగ్గరలో స్వర్ణ భారతి ట్రస్ట్ అని చాలా మందికి ఐడియా ఉండే ఉంటుంది కదా, స్వర్ణ భారతి ట్రస్ట్లో అయితే నేనైతే పీజీడీసీఏ చేశాను. మూడు నెలలు తీసుకున్నాను. దానికి కూడా దాని రిలేటెడ్ మాకు జాబ్ కూడా ఇచ్చారు. నేను జాబ్ చేయలేదు చదువుకోవాలని చెప్పి సర్టిఫికేట్ కూడా ఇచ్చారు. ఆ సర్టిఫికేట్ కూడా నేను అప్పుడు ఫస్ట్లో అప్లోడ్ చేయలేదు కాబట్టి ఇప్పుడు అప్లోడ్ చేశాను. సచివాలయం వాళ్ళ నుంచి నాకెందుకు ఫోన్ వచ్చిందంటే నేను ఇది ఇక్కడ ఓకే చేసిన తర్వాత పేరు లిస్ట్ అయితే మంది సచివాలయంలో ఉంటుంది కదా, దాని రిలేటెడ్ నాకు సెకండ్ వెరిఫికేషన్ అని చెప్పి వచ్చింది అనమాట సచివాలయంకి నా పేరు. అందువల్ల అని చెప్పి వాళ్ళు ఫోన్ చేశారు నాకు, ఇలాగా రీవెరిఫికేషన్ అని వస్తుంది మేడం, మీరు ఏ క్వాలిఫికేషన్ కింద పెట్టుకున్నారని చెప్పి అడిగారు. నేను ఇలాగ డిగ్రీ క్వాలిఫికేషన్ పెట్టానండి అని చెప్పి చెప్పాను. అయితే వాళ్ళు ఇంకా క్వాలిఫికేషన్ పెట్టాను, నేను మొబైల్లో నుంచి కూడా చేసుకున్నానంటే మీరు ఫస్ట్లో సచివాలయం నుంచి చేసుకున్నారు కదా, మళ్ళీ ఇప్పుడు మొబైల్ నుంచి చేసుకునేసరికి వెరిఫికేషన్ మళ్ళీ వచ్చింది. ఓకే చేయండి, నాకు రీవెరిఫికేషనే నాకు ఓకే చేయండి, ఎందుకంటే నాకు రెండు కావాలి క్వాలిఫికేషన్స్, నాకు స్పెషల్ స్కిల్స్కి సంబంధించి కానీ అవన్నీ నేను పెట్టుకుంటాను, దేని బేస్ మీద జాబ్ వచ్చినా నేను తీసుకుంటాను, నాకు ఒక్కదాని మీద అని కాదు, దేని మీద వచ్చినా నా ఆపర్చునిటీ అంటే దే ఏ క్వాలిఫికేషన్ మీద ఏ జాబ్ ఇస్తారో అందులో నేను చూస్ చేసుకుని ఆ జాబ్ అయితే నేను చేస్తానండి అని చెప్పాను. ఓకే చేశారు. అందువల్ల నాకు ఆశా వర్కర్ నుంచి ఫోన్ వచ్చింది. అంటే అందరికీ అలా రాదు, ఆశా వర్కర్ అని చెప్పి ఆవిడ చాలా మంచి ఆవిడ అనమాట. నాకు ఫోన్ అంటే ఎప్పుడు నాకు మా ఇంటి దగ్గర అంటే చదువుకోని వాళ్ళు అనమాట, పల్లెటూరు మాది, చదువుకోని వాళ్ళు, ఆవిడ తెలియచేసేది అందరికీ. అందువల్ల నాకు ఆవిడ దగ్గర నుంచి నేను ఇలాగ గవర్నమెంట్ హాస్పిటల్ నుంచి ఫోన్ చేస్తున్నానమ్మా అని చెప్పి చెప్పారు. నేను ఇంకా ఇలా సచివాలయంకి రమ్మన్నారమ్మా నిన్ను అని చెప్పి అంటే వెళ్ళాను అనమాట. ఇది జరిగిందండి. మీకు ఇంకా ఫోన్లు రాలేదు, మెసేజ్ రాలేదు, కొంతమందికి వస్తుంది అని అంటున్నారు, కొంతమందికి వచ్చేది ఒకటి ఎందుకనంటే అయితే మొబైల్లో వాళ్ళు జాబ్ ఇంట్రెస్ట్ లేదని చెప్పి సెలెక్ట్ చేయడం వల్ల వాళ్ళకి ఫోన్లు వస్తున్నాయి. ఎందుకు సెలెక్ట్ చేసుకో అంటే కొన్ని కొంతమంది నాకు జాబ్ ఇష్టం లేదని చెప్పి సెలెక్ట్ చేసి ఓకే కొట్టేస్తున్నారండి. వాళ్ళు ఏంటంటే ఎందుకు ఇష్టం లేదని చెప్పి కారణాలు కూడా పెట్టాలని చెప్పాను కదా, కారణాలు పెట్టకుండా ఉన్న వాళ్ళకి ఫోన్లు అయితే వస్తున్నాయి. ఇంకోటి ఏంటంటే ఇలాగే నాలాగే ఎవరైతే అదర్ క్వాలిఫికేషన్స్ ఇంకా డిగ్రీస్ ఇంకా సర్టిఫికేట్స్ అప్లోడ్ చేయాలి అనుకున్న వాళ్ళు ఎవరైతే ఇంకా యాడ్ చేస్తున్నారో, ఇంకా రిజిస్ట్రేషన్ అయితే కంప్లీట్ అవ్వలేదు కదా, ఇంకా యాడ్ చేస్తున్నారో అలాంటి వాళ్ళకి కొంచెం రీవెరిఫికేషన్కి సంబంధించి ఫోన్లు అయితే వస్తున్నాయి. ఈ ఇన్ఫర్మేషన్ మీకు ఇద్దామని చెప్పి మేము ఈ వీడియో అయితే చేస్తున్నానండి. ఇంకోటి ఏంటంటే మనం ఆ ఛానల్లో కౌశలం సర్వేకి సంబంధించి ఎటువంటి క్వశ్చన్ వచ్చినా సరే మీరు ఈజీగా ఆన్సర్ చేసేటట్టుగా అన్ని సబ్జెక్ట్స్ కవర్ అయ్యేటట్టుగా నేను ఏదైతే నా బ్యాంక్ కోచింగ్లో నేర్చుకున్నానో అవన్నీ మీకు ఈజీ మెథడ్లో షార్ట్ కట్స్ ట్రిక్స్ అవన్నీ మీకు చెప్పాను. ఎందుకంటే మాకు టైం ఉండేది, ఎగ్జామ్ నేను రాయాలంటే కోచింగ్ తీసుకున్న వాళ్ళకి అర్థమైంది అనుకోండి. నాకు బ్యాంక్ ఎగ్జామ్ రాసేటప్పుడు అసలు ఒక క్వశ్చన్ రాయాలంటే ఒక క్వశ్చన్కి నిమిషాలు కూడా కాదు, సెకండ్స్లోనే థర్టీ సెకండ్స్ థర్టీ ఫైవ్ సెకండ్స్లో ఆన్సర్ పెట్టాలి. అలాంటప్పుడు మనం లాంగ్ ప్రాసెస్ పేపర్ మీద చేసి చేయాలంటే చేయలేం కదా. అవన్నీ కోచింగ్లో నేర్చుకున్నాను అనమాట నేను. ఎలా షార్ట్ కట్స్ అప్లై చేయాలి, ఈ ట్రిక్స్ ఎలాగా, రీజనింగ్ కానీ క్వాంట్ కానీ లేకపోతే ఇంగ్లీష్ కానీ, ఇంగ్లీష్లో కూడా చాలామంది ఇంగ్లీష్కి తెలిసి చాలామంది కోచింగ్లు తీసుకున్న వాళ్ళకి తప్ప అసలు ఇంగ్లీష్లో ఆ రూల్స్ కానీ ఆ షార్ట్ కట్స్ కానీ తెలియదు. అలాంటివి నేను అవి కూడా పెట్టాను మీకు, ఇంకా కంటిన్యూషన్ కూడా మీకు పెడతానని చెప్పాను. అయితే చాలామంది ఫస్ట్లో చూసినంత ఇంట్రెస్ట్గా ఇప్పుడైతే చూడట్లేదు, ఎగ్జామ్ మరి ఉండదు అనుకుంటున్నారు ఏమో నాకైతే తెలియదు. ఎవరికైనా కనుక ఇంట్రెస్ట్ ఉండి ఎగ్జామ్ రాయాలి, నాకు జాబ్ కావాలనుకున్న వాళ్ళు మాత్రం వీడియో చూడండి. అలాగే ఆ ఛానల్లో ప్లేలిస్టులు కూడా ఉన్నాయి. కౌశలం సర్వే ఎగ్జామ్కి సంబంధించి ఒక ప్లేలిస్ట్ ఉంది. అలాగే కౌశలం సర్వేకి సంబంధించి ఇలా నేను ఏదైతే లాంగ్ వీడియోస్ ఇన్ఫర్మేషన్ అప్డేట్స్ గురించి ఇస్తున్నానో వాటి రిలేటెడ్ కూడా వీడియోస్ ఉన్నాయి. ఈ రెండు ప్లేలిస్టులు ఉన్నాయి కాబట్టి మీరు మిస్ అవ్వద్దు. అలాగే ఎవరైనా నా కొత్తగా నా ఛానల్లో కనుక చూస్తుంటే వీడియోస్, నా ఛానల్లో మీకు కంటెంట్ నచ్చితేనే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే నా వీడియోస్ కానీ షార్ట్స్ కానీ చూసినప్పుడు ఒక చిన్న లైక్ ఇవ్వండి. మీరు ఇచ్చే లైక్ వల్ల నేను ఇచ్చే ఇన్ఫర్మేషన్ ఇంకా కొంతమందికి రీచ్ అయ్యిద్ది, అప్పుడు తెలియని వాళ్ళు కూడా తెలుసుకుంటారు. అంతే, చాలామంది నాకు బాగా సపోర్ట్ చేస్తున్నారండి. నేను వెయ్యి మంది సబ్స్క్రైబర్స్కి చాలా దగ్గరగా వచ్చి అసలు ఆగిపోతున్నాను. మరి ఎందుకనో అసలు చాలా అంటే చాలా బాగా అసలు ఐదు వందల దగ్గర ఉన్నదాన్ని నిజంగా ఈ వీడియోస్ కౌశలం సర్వేకి సంబంధించి ఇన్ఫర్మేటివ్ వీడియోస్ పెడుతున్నప్పుడు అందరూ చూసి వదిలేకుండా కామెంట్స్ పెట్టిన వాళ్ళు చాలామంది, మేడం నేను న్యూ సబ్స్క్రైబర్ని, ఇన్ని రోజులు మీ ఛానల్ మిస్ అయ్యాను మేడం అది ఇది అని చెప్పి చాలా బాగా సపోర్ట్ చేశారు, సబ్స్క్రైబ్ చేసుకున్నారు. ఫ్రెండ్స్కి చెప్పాను మేడం, వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకున్నారు అని చెప్తున్నారు. Thank you so much అండి. నాకు వెయ్యి మందికి దగ్గరలో వచ్చి అయిపోయింది, తొమ్మిది వందల ఎనభై ఐదు దగ్గరకు వచ్చేసింది. ఇంకా ఇరవై మంది వస్తే వెయ్యి మంది కంప్లీట్ అవుతారు. ఆ ఇరవై మంది ఎప్పుడు వస్తారా అని చూస్తున్నాను. ఒకవేళ కొత్తగా ఎవరైనా చూస్తుంటే కనుక ఒక కంటెంట్ నచ్చితేనే మీరు సబ్స్క్రైబ్ చేసుకోండి, ఒక చిన్న లైక్ ఇవ్వండి. ఈ రోజుకి ఈ వీడియో ఇంతే. Thank you so much అండి.